సీన్ అయిపోయాక తనకి ఇస్తే ఇస్తారు. అది ఒకటే సీన్ కదా, ఏం కాదు.
ఓం నమో నారాయణాయ.
ద్వారపాలకులారా, మేము సనత్కుమారులం, బ్రహ్మమానస పుత్రులం.
మేము ఆ శ్రీహరి భక్తులం.
తాపసులారా, మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై ఏకాంతంలో ఉన్నారు.
అన్యులను అనుమతించరాదని స్వామివారి ఆజ్ఞ.
ఆ శ్రీహరి భక్తులం. ఆయన దర్శనం కాకుండా ఇక్కడ నుండి వెళ్ళలేము.
కాకపోతే చిన్నపిల్లల్లా ఉన్నారు. స్వామి దర్శనం ఇప్పుడు కుదరదు.
అది భక్తులైనా మరెవరైనా సరే మిమ్మల్ని లోనికి అనుమతించబోము. తక్షణమే ఇక్కడి నుండి వైదొలగండి.
ఓయి మూర్ఖులారా, భగవంతునికి భక్తునికి మధ్య అడ్డుగా ఉన్న మిమ్మల్ని మేమిప్పుడే శపిస్తాము. దర్శనార్థమై వచ్చిన భక్తులను అడ్డుకున్నందుకు గాను ఈ వైకుంఠం నుండే కాక ఆ శ్రీహరి సేవ నుండి కూడా దూరమై రాక్షసులుగా జన్మించెదరుగాక.
క్షమించండి తాపసులారా, క్షమించండి. స్వామి, మా
శాప విమోచన మార్గం తెలపండి.
జయ
విజయులారా, తాపసుల శాపం తప్పేది కాదు. కాకపోతే మీరు నాకు భక్తులై 7 జన్మలు నా నుండి దూరంగా ఉంటారో, లేక నాకు విరోధులై 3 జన్మలు నా నుండి దూరంగా ఉంటారో మీరే నిశ్చయించుకోండి.
మీకు విరోధులుగానా?
చింతించవలదు. మీరు నాకు వైరులై జన్మించినప్పటికీ ఎల్లవేళలా విరోధ భావంతో నా నామస్మరణమే చేస్తూ చివరకు నాచే అంతమొందించబడి తిరిగి మీ మీ స్థానాలకు రాగలరు.
స్వామి, మిమ్మల్ని వీడి మేము క్షణకాలమైనా ఉండలేము.
స్వామి,
స్వామి, మీకు భక్తులుగా 7 జన్మలు దూరంగా కంటే 3 జన్మలు విరోధులుగానే జన్మించి తిరిగి మీ సన్నిధికి వచ్చేదము.
తదాస్తు. మొదటి జన్మలో దితి కశ్యప ప్రజాపతి పుత్రులై హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మించి అసుర ప్రవృత్తిని కలిగిన వారైనందున నేను వరాహ నరసింహ అవతారాలను ధరించి మిమ్మల్ని సంహరించి మీకు మోక్ష ప్రాప్తిని చేకూర్చదను. ఇక రెండో జన్మలో రావణ కుంభకర్ణులుగా ఉన్న సమయంలో రామావతారంలోను, శిశుపాల దంతవక్త్రులుగా ద్వాపరయుగంలో మీరు జన్మించగా పరిపూర్ణ అవతారమైన కృష్ణ అవతారంలో మిమ్మల్ని సంహరించి మీకు మోక్ష ప్రాప్తిని కలిగించదను.
ధన్యులం స్వామి.
ధన్యులం స్వామి. వెళ్దామా?
పాహిమాం పాహిమాం జగన్నాథ లోకరక్షక పాహిమాం పాహిమాం.
చెల్లి భూదేవి, ఎందుకా కలవరపాటు? ఏమి జరిగింది?
సకల ప్రాణకోటికి ఆధారమైన నీకు వచ్చిన ఆపద ఏమి?
మీకు తెలియంది ఏముంది స్వామి? బ్రహ్మదేవుడిచ్చిన వరగర్వంతో ఆ హిరణ్యాక్షుడు ప్రళయాన్ని సృష్టిస్తున్నాడు. తాపసులను గోవులను చిత్రవధ చేస్తున్నాడు. భూలోకంపై పాపుల సంఖ్య పెరిగిపోయింది. ఈ పాప భారాన్ని మోయలేకపోతున్నాను. మీరే నన్ను రక్షింపవలెను స్వామి.
చింతింపవలదు దేవి, ఆ హిరణ్యాక్షుని పాపం పండింది, అతని అంత్య సమయం ఆసన్నమైంది. నేను తక్షణమే వరాహ అవతారం నెత్తి ఆ దైత్యుని సంహరించదను.
ధన్యురాలను స్వామి.
జై భవ విజయ్ భవ, జై భవ విజయ్ భవ, కశ్యప ప్రజాపతి పుత్ర జై భవ విజయ్ భవ, అతి వీర భయంకర జై భవ విజయ్ భవ, దానకుల సార్వభౌమ జై భవ విజయ్ భవ.